హైదరాబాద్లోని అక్రమ నిర్మాణాలపై Hyderabad disaster response and asset protection agency Hydraa దూకుడు కొనసాగుతుంది. నాలలు, చెరువులు ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను కూల్చివేస్తుంది. మాదాపూర్లో సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా కూల్చివేసింది. భారీ భద్రత మధ్య ఆరు భారీ క్రేన్లతో హైడ్రా ఈ కూల్చివేతలు మొదలుపెట్టింది. ఈ తెల్లవారుజామున మొదలైన ఈ ప్రక్రియను మూడు గంటల్లో ముగించేసింది హైడ్రా. ఎన్ కన్వెన్షన్ పై గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనూ పలు ఫిర్యాదులందాయి. తమ్మిడి చెరువును కబ్జా చేసి నిర్మించారనేది ప్రధాన ఆరోపణ. దాదాపు మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మించారని జనం కోసం అనే ఓ సామాజిక సంస్థ హైడ్రాకు ఫిర్యాదు చేసింది. దీనిపై విచారణ చేపట్టిన హైడ్రా ఆక్రమణలు నిజమేనని గుర్తించి కబ్జా చేశారని నిర్ధారించి ఆ మేరకు చర్యలు చేపట్టింది. ప్రముఖ సినీ నటుడు నాగార్జునకు తెలంగాణ ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. మాదాపూర్లోని తమ్మిడికుంట చెరువును కబ్జా చేసి నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ను నిర్మించారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వం వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన హైడ్రాకు ఈ నిర్మాణం పైన ఫిర్యాదులు వచ్చాయి. ఎన్ కన్వెన్షన్ ను తాకుతూనే చెరువు నీళ్లు ఉంటాయి. దీంతో ఈ నిర్మాణానికి సంబంధించి హైడ్రా పూర్తి వివరాలు సేకరించి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పనులు ప్రారంభించింది. హైదరాబాద్ లో అక్రమ కట్టడాలపైన హైడ్రా ఫోకస్ చేసింది. హైదరాబాద్ నగరంలో ఆక్రమణల తొలగింపుపైన హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తుంది. కేటీఆర్ కు చెందినదిగా భావిస్తున్న జవ్వాడ ఫామ్ హౌస్ అక్రమం అంటూ కూల్చివేయడానికి రంగం సిద్ధమైనట్లు సమాచారం. అయితే దీనికి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్లడంతో ప్రస్తుతానికి ఇది హోల్డ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. కాకపోతే అదే సమయంలో హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ పైనే ఫిర్యాదులు రావడంతో దాన్ని నేలమట్టం చేసింది హైడ్రా. మాదాపూర్ పరిధిలో తమ్మిడి చెరువుపై దాదాపు మూడెకరాల ముప్పై గుంటల చెరువును ఆక్రమించి హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ నిర్మించారనేది ప్రధాన ఆరోపణ. అయితే నాగార్జునకు చెందిన నిర్మాణం కావడంతో అధికారులు కూల్చివేత వంటి సీరియస్ నిర్ణయాలు తీసుకుంటారా అనే సందేహాలు వచ్చినా కూడా తమ ముందు ఆ పప్పులుడకవంటూ హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చర్యలకు దిగారు.
కట్టడాలు తొలగించడంతో ఆ ప్రాంతం తొలగించిన అవకాశం ఉంది. ఇవే కాదు, నాలాలపై కూడా అక్రమాలు తొలగిస్తే వరదలు వచ్చినప్పుడు, వానలు పడ్డప్పుడు అవి క్లియర్ అవుతాయి. ప్రజల ప్రాణాలు కూడా రక్షణ ఉంటుంది, ఆస్తుల రక్షణ ఉంటుంది. తద్వారా ట్రాఫిక్ రోడ్లపైకి వచ్చే ట్రాఫిక్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ మూడు ప్రధాన టాస్క్లతో ఏర్పడినటువంటి హైడ్రా డిజాస్టర్ రెస్పాన్స్, దాంతోపాటు.
హైదరాబాద్లోని అక్రమ నిర్మాణాలపై Hyderabad disaster response and asset protection agency Hydraa దూకుడు కొనసాగుతుంది. నాలలు, చెరువులు ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను కూల్చివేస్తుంది. మాదాపూర్లో సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా కూల్చివేసింది. భారీ భద్రత మధ్య ఆరు భారీ క్రేన్లతో హైడ్రా ఈ కూల్చివేతలు మొదలుపెట్టింది. ఈ తెల్లవారుజామున మొదలైన ఈ ప్రక్రియను మూడు గంటల్లో ముగించేసింది హైడ్రా.
N convention పై గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనూ పలు ఫిర్యాదులు అందాయి. తమ్మిడి చెరువును కబ్జా చేసి నిర్మించారనేది ప్రధాన ఆరోపణ. దాదాపు మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మించారని జనం కోసం అనే ఓ సామాజిక సంస్థ హైడ్రాకు ఫిర్యాదు చేసింది. దీనిపై విచారణ చేపట్టిన హైడ్రా ఆక్రమణలు నిజమేనని గుర్తించి కబ్జా చేశారని నిర్ధారించి ఆ మేరకు చర్యలు చేపట్టింది. ప్రముఖ సినీ నటుడు నాగార్జునకు చెందిన ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువును కబ్జా చేసి నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ను నిర్మించారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వం వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన హైడ్రాకు ఈ నిర్మాణం పైన ఫిర్యాదులు వచ్చాయి.
అక్రమాలు తొలగిస్తే వరదలు వచ్చినప్పుడు, వానలు పడ్డప్పుడు.
ఎన్ కన్వెన్షన్ తాకుతూనే చెరువు నీళ్లు ఉంటాయి. దీంతో ఈ నిర్మాణానికి సంబంధించి హైడ్రా పూర్తి వివరాలు సేకరించి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పనులు ప్రారంభించింది. ఇక హైదరాబాద్ లో అక్రమ కట్టడాలపైన హైడ్రా ఫోకస్ చేసింది. హైదరాబాద్ నగరంలో ఆక్రమణలు తొలగింపుపైన హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తుంది. కేటీఆర్ కు చెందినదిగా భావిస్తున్న జవ్వాడ ఫామ్ హౌస్ అక్రమం అంటూ కూల్చివేయడానికి రంగం సిద్ధమైనట్లు సమాచారం. అయితే దీనికి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్లడంతో ప్రస్తుతానికి ఇది హోల్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. కాకపోతే అదే సమయంలో హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ పైన ఫిర్యాదులు రావడంతో దాని నేలమట్టం చేసింది హైడ్రా.
హైదరాబాద్లోని అక్రమ నిర్మాణాలపై Hyderabad disaster response and asset protection agency HYDRAA దూకుడు కొనసాగుతుంది. నాలలు, చెరువులు ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను కూల్చివేస్తుంది హైడ్రా. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి. హైదరాబాద్లోని అక్రమ నిర్మాణాలపై Hyderabad disaster response and asset protection agency HYDRAA దూకుడు కొనసాగుతుంది. నాలలు, చెరువులు ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను కూల్చివేస్తుంది హైడ్రా. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా మాదాపూర్లోని సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా కూల్చివేసింది. భారీ భద్రత మధ్య ఆరు భారీ క్రేన్లతో హైడ్రా ఈ కూల్చివేతలు మొదలుపెట్టింది. ఈ తెల్లవారుజామున మొదలైన ఈ ప్రక్రియను మూడు గంటల్లో ముగించేసింది హైడ్రా. హైదరాబాద్లోని అక్రమ నిర్మాణాలపై Hyderabad disaster response and asset protection agency HYDRAA దూకుడు కొనసాగుతుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఉదయం నుంచి కూడా హైడ్రా అధికారులు మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ అక్కినేని నాగార్జునది కావడంతో ఇక్కడ మూడు ఎకరాల పరిధిలో కూడా ఎఫ్డిఎల్ బఫర్ జోన్ లో అక్రమంగా నిర్మించారనే కోణంలో కూడా ఈ రోజు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆదేశాలతో ఉదయం నుంచి కూడా భారీ యంత్రాంగాలతో ఇక్కడ కూల్చివేయడం జరుగుతుంది. ప్రస్తుతం నేను ఇక్కడే ఉన్నాను. దాదాపుగా పూర్తి అయినటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. క్లియర్ కట్ గా మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఈ చెరువు ఏదైతే తమ్మిడికుంట చెరువు ఉందో ఈ చెరువు కూడా మొత్తం మీద ఇరవై తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అయితే ఇరవై తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో కూడా ఇక్కడ పది ఎకరాల విస్తీర్ణంలో అయితే టోటల్ గా అక్కినేని నాగార్జున అని చెప్తున్నా. అలాగే సమాచారం అంతుంది. అలాగే మూడు ఎకరాల విస్తీర్ణం, ఇక్కడ మూడు ఎకరాల విస్తీర్ణంలో కూడా ఈ ఎన్ కన్వెన్షన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా చాలా వరకు కూడా ఈ చెరువు పైన ఇక్కడ కబ్జాదారులు కూడా చాలా వరకు కూడా ఆ ఫిర్యాదులు అందడంతో దీనిపై కూడా ఏవి రంగనాథ్ స్పందించడం జరిగింది. దీంతో ఉదయం నుంచి కూడా హైడ్రా అధికారులు ఇక్కడ భారీ యంత్రాంగాలతో అయితే ఇక్కడ ఏం కన్వెన్షన్ ని కూల్చివేయడం అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆల్మోస్ట్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తం కూడా ఇక్కడ మనం చెరువుని చూసుకోవచ్చు. ఆ ఇక్కడ చెరువులను కూడా దాదాపుగా మన హైదరాబాద్ వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా చెరువులు, కుంటలు, అలాగే పార్కింగ్ స్థలాలు ఏవైతే ఉంటాయో అన్ని కూడా ఆ కబ్జాలకు గురవుతున్న నేపథ్యంలో ముందు తర్వాత ఎవరికి ఇబ్బంది రాకుండా అయితే ఇటు ఆ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు అయితే హైడ్రా సంస్థ ఏర్పరిచినప్పటి నుంచి ఎక్కడెక్కడైతే చెరువులు కబ్జాలు అవుతున్నాయో అక్కడ ఏవైతే ఆ భారీగా అక్రమాలు జరుగుతున్నాయో అక్కడైతే పూర్తిగా ఆదేశాలు అయితే జారీ చేయడంతో ఇటు ఏవి రంగనాథ్ అయితే పూర్తిగా ఫిర్యాదులు ఎక్కడి నుంచి అయితే వస్తున్నాయో అక్కడ పూర్తిగా ఎంక్వైరీ చేసి దాని తర్వాత అయితే ఆ ఇక్కడ కూల్చగొట్టడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ మనం మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ అక్కినేని నాగార్జున అయితే మూడు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఇక్కడ ప్రస్తుతం ఈ నెల ఇరవై ఒకటి తేదీన అయితే సీఎం రేవంత్ రెడ్డికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ రాయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చెరువుని కబ్జా చేసి ఆ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఎన్ కన్వెన్షన్ అనేది ఏర్పాటు చేశారని చెప్పేసి లేఖ రాయడం జరిగింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి ఏవి రంగనాథ్కి అప్పచెప్పడం జరిగింది. దీంతో వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇక్కడ మొత్తం కూడా పూర్తిగా పరిశీలించిన తర్వాత ఈ రోజు ఉదయం నుంచి కూడా పూర్తిగా ఇక్కడ కూల్చివేయడం జరుగుతుంది. సో ఇక్కడ చాలా మంది కూడా ప్రజలు కూడా చెరువులు ఏవైతే కబ్జాలు గురవుతున్నాయో అలాగే కుంటలు, అలాగే చూసుకో పార్కింగ్ స్థలాలు కూడా పూర్తిగా కబ్జాలు అవుతున్నాయి. ఇప్పటికే మన హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి రెండు వేల యాభై విస్తీర్ణ పరిధిలో కూడా ఎక్కడా కూడా చెరువులు, నాలాలు ఏవి కూడా బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో కబ్జాలు అవుతుంటే వాటన్నిటిపైన కూడా పూర్తిగా చర్యలు తీసుకొని ఎక్కడైతే ఆ భారీ నిర్మాణాలు ఏర్పాటు చేశారో అక్కడ మొత్తం కూడా కూల్చివేయడం పనిగానే హైడ్రా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. రోజు రోజుకి ఇటు దాదాపుగా నెల రోజుల నుంచి కూడా హైడ్రా సంస్థ ఏర్పరిచినప్పటి నుంచి కూడా హైడ్రా దూకుడుగానే పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా భారీగా అక్రమాలు నిర్మించారో అక్కడ పూర్తిగా వాళ్ళు పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎక్కడైనా సరే రాజకీయ ప్రముఖులు కావచ్చు, నేతలు కావచ్చు, ఇటు ఫిలిం ఇండస్ట్రీలు కావచ్చు, ఎవ్వరు ఉన్నా సరే వాళ్ళు ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధిలో అక్రమంగా నిర్మాణం చేపడితే ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే మాట్లాడడం కాదు, చేతలతోనే వాళ్ళకి సమాధానం చెప్తామని చెప్పేసి ఇటు ఏవి రంగనాథ్ కూడా చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, మనం ఇక్కడ చెరువు దగ్గర ఉన్నాము. పూర్తిగా మనకు విజువల్స్ లో కూడా చూస్తు చూసుకోవచ్చు. ఇక్కడ చెరువు కూడా పూర్తిగా మనకు దాదాపుగా ఇరవై తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో అయితే ఇక్కడ తమ్మిడిగుంట చెరువు ఉంది. ఇక్కడ ఇక్కడ ఎన్ కన్వెన్షన్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా మూడు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఇక్కడ కట్టడం జరిగింది. ఆ కన్వెన్షన్ కి ఆనుకొని కూడా చెరువు కూడా ఇక్కడ ఆ చెట్లు కూడా అన్ని కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చాలా మంది ప్రజలు కావచ్చు, ఆ నేతలు కావచ్చు, అందరూ కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఈ రోజు ఈ రోజు ఇక్కడ ఎన్ కన్వెన్షన్ అయితే ఆ అక్కడ అక్రమ చెప్పేసి ఈ రోజు అధికారులు హైడ్రా దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ సిపిఎస్సి అభ్యర్థులు అలాగే కొంతమంది ప్రజలు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, సార్ చెప్పండి, ఇక్కడ చెరువుని అయితే ఆక్రమించి చాలా ఏళ్ళుగా అయితే ఎన్ కన్వెన్షన్ ఏర్పాటు చేశారు. మరి అక్కడ ఏర్పాటు చేసినప్పుడు ఎవరు ఇక్కడ ఏమీ అనలేదా?
No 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 N convention ఆయన అక్రమంగా చెరువులో ఎన్ కన్వెన్షన్ ఏర్పాటు చేసినప్పటి నుంచి రెండు వేల పన్నెండు నుంచి మన ఫిర్యాదులు ఉన్నాయి. కలెక్టర్కి ఇచ్చాము, అప్పుడున్న ఎంఆర్ఓకి ఇచ్చాము. తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలుసు. హైటెక్ సిటీ గడ్డ మీద ఇంత ఎంక్రోచ్మెంట్ జరుగుతుంటే ఆ ప్రభుత్వానికి, ఆ మంత్రులకి, ఆ కలెక్టర్లకు తెలియలేదు అనేది పెద్ద జోక్. అందరికీ తెలుసు, తెలిసే జరుగుతుంది. తెలిసి ఇప్పుడు మీకు సినిమాలో అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేస్తుంటే అయ్యో అనుకుంటారు కదా, చెరువును అఘాయిత్యం చేశాడు నాగార్జున. చట్టాల పట్ల, సమాజం పట్ల అవగాహన ఉంది, ఆయనకు నాలెడ్జ్ ఉంది. నాలెడ్జ్ ఒక పక్క వాళ్ళ భార్య ఏమంటది, కుక్కలకు ఇబ్బంది వచ్చినా బల్లులకు ఇబ్బంది వచ్చినా అయ్యో జీవకారుణ్యం దెబ్బతింటుంది అంటుంది. మరి సకల జీవకోటికి ప్రాణాధారం కదమ్మా వాటర్. వాటర్ పడింది మొత్తం కబ్జా పెట్టాడు నాగార్జున. ఎంత అన్యాయం, దుర్మార్గం. తెలిసో తెలియక పేదోడు ఏదో గుడి చేసుకుంటే రెండు వందల గజాల బిల్డింగ్ కడితే దాన్ని వేరే రకంగా చూడాలి. కానీ నాగార్జునకు అన్ని తెలుసు, డబ్బు బల్పు, వేల కోట్ల డబ్బు ఉంది నాగార్జున దగ్గర. ఇది అవసరం ఆయనకు? చెరువుని అంటే అడిగేటోడు లేడు. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం నా ఫ్రెండ్, నా జేబులో ఉంది ఆ ప్రభుత్వం అని చెప్పేసి ధీమా బలుపు. అందుకోసం ఆయన దర్జాగా కబ్జా పెట్టిన పరిస్థితి ఉంది. ఆ కబ్జా అన్యాయం, ఆ కబ్జాను తీయాలని చెప్పేసి మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఎన్నో ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాము. ఇప్పుడు ప్రభుత్వం హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత రంగనాథ్ గారు స్పందించారు. ఈ చెరువు నుంచి ఈదులకుంట ఇంకో గొలుసుకట్టు నాలా మొత్తం నలభై ఫీట్ల నాలా, ఆ నాలను మొత్తం నమిలేశారు. ఈదులకుంట చెరువు అన్యాయం ఏంటంటే, నాకు ఆర్టీఏ కింద రికార్డు ఇచ్చారు. ఏంటంటే ఈదులకుంట చెరువు ఉందని చెప్పేసి, రెవెన్యూడేమో చెరువు ఉందని చెప్పేశాడు, ఇరిగేషన్ ఏమో రికార్డు లేదంటాడు, జిహెచ్ఎస్ అంటే పర్మిషన్ ఇచ్చాడు. అంటే ప్రభుత్వంలో ఉన్న ఆయా విభాగాలకే సమన్వయం లేదు. డబ్బులకి నోట్ల కట్టలకి అమ్ముడు పోయి ఈ రోజు పర్మిషన్ ఇస్తున్న పరిస్థితి ఉంది. చెరువు పక్కన పెట్టుకొని పదిహేను అంతస్తుల బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారు ఈదులకుంటలో. ఎవరిచ్చారు? ప్రభుత్వం ఇచ్చేది. ఫైన్ డబ్బులు కట్టించుకున్నారు, ఫీజులు కట్టించుకున్నారు, మొత్తం పర్మిషన్ ఇచ్చారు. అంటే ఇది ఇక్కడ ఏం డబ్బు పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి గారు నేను మిగతా వాళ్ళకి కాదు, నేను ఖచ్చితంగా చెరువుని రక్షిస్తానని ముందుకొచ్చారు. దాని విషయంలో మేము ఆయన ఖచ్చితంగా thanks చెప్తాం. We are welcoming it. ఆయన ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి, మిగతా చెరువులను కూడా రక్షించాలి. కేవలం ఒక నాగార్జున N-కన్వెన్షన్ కాదు, ఈదులకుంట రక్షించాలి, మాజీ మంత్రి మల్లారెడ్డి కబ్జా పెట్టిన ఆ చెరువును రక్షించాలి. మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్లో ఉన్న చెరువులన్నింటినీ రక్షించాల్సిన బాధ్యత హైడ్రా మీద ఉంది. ఇన్ఫర్మేషన్ మాకున్న ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఇస్తాం. ఎక్కడెక్కడ ఎంక్రోచ్, ఇప్పుడు గండిపేట కూడా నాలుగైదు చెరువులు ఎంక్రోచ్ అయినాయి, ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. వాటన్నిటిని కూడా మేము క్రోడీకరించి హైడ్రాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తాం. చెరువులు రక్షించడం కోసం మనం అందరం కూడా పాటుపడాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాం.
కొంతమంది నాయకులు, రాజకీయ నాయకులు కూడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. హైడ్రా అనేది కొంచెం హైడ్రామాగా కూడా చేస్తుందని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు కూడా వస్తున్నాయి. దీని పట్ల మీరేమంటారు?
అమ్మ, రాజకీయాలు ఎప్పుడు ఉంటాయి. ఇప్పుడు రాజకీయాలు ఈ రేవంత్ రెడ్డి, కేటీఆర్లు, కేసీఆర్లు అనేది తాత్కాలికం, యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ జీవితం. కానీ చెరువు అనేది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది. మనిషి నాగరికత చెరువుకు లింక్ పడి ఉంది, వాటర్కి లింక్ పడి ఉంది. మీరు చూడండి, మా నాగరికతలు ఎక్కడ ఉంటుంది? నదీ నదీ పరివాహక ప్రాంతంలో నాగరికత ఉంటుంది. చెరువు దగ్గర మనిషి ఉంటాడు. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న తమ్మిడికుంట చెరువుని రాజకీయాలు ముడిపెట్టద్దు. రాజకీయ నాయకులకు వాళ్ళకి ఇష్టం. ఇప్పుడు కేటీఆర్కు పోయినసారి మరి కేటీఆర్ అధికారంలో ఉండే ముఖ్యమైన శాఖగా ఆయన మంత్రిగా ఉన్నాడు, మున్సిపల్ శాఖకు. మరి ఎందుకు చెరువు ఈ చెరువుని ఎందుకు ఆయన ఎంకరేజ్మెంట్ తీయలేడు, ఎందుకు డెవలప్మెంట్ చేయలేడు? చిత్తశుద్ధి ఉండాలి. ఇప్పుడున్న ప్రభుత్వము చిత్తశుద్ధితో ముందుకు వచ్చింది కాబట్టి మనం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము. ఈ చెరువుతో పాటు ఇంకా మిగతా చెరువులు కూడా రక్షించాలి. మేము కంప్లైంట్లు ఇచ్చాము, ఆ చెరువులు కూడా రక్షించాలని కోరుతున్నాము. గతంలో ప్రభుత్వం స్పందించలేదు, అంతవరకు అది తప్పు. కానీ ఈ ప్రభుత్వం స్పందించింది, that is we are welcoming.
అనుకున్నారా ఎప్పుడైనా హైడ్రా వస్తుంది, ఇట్లాంటి చెరువులు కూడా కబ్జా కాకుండా ఒక సంస్థ ఏర్పాటు చేసి ప్రభుత్వం ఇట్లాంటి చొరవ తీసుకుంటుందా ఎప్పుడైనా అనుకున్నారా మీరు?
ఒక నిరాశ అయితే ఉంది, అరే ఇన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా ఎవరు చర్యలు తీసుకోవట్లేదు, ఇన్నిసార్లు మనం కంప్లైంట్ ఇచ్చినా కూడా చర్యలు తీసుకోవట్లేదు అనేది ఒక నిరాశ, నిస్పృహ ఉండే. బట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫెరోషియస్గా మేము ముందుకు వచ్చాం, మేము ఖచ్చితంగా మేము ఎంకరేజ్మెంట్ తీస్తామని చెప్పింది. అది చాలా హ్యాపీగా ఉంది. ఇదే చొరవ, ఇదే స్ఫూర్తి మునుముందు కూడా నడవాలి. ఎందుకంటే చెరువు కబ్జా పెట్టాలంటే భయపడాలి. చెరువు అనేది ఒక రేవంత్ రెడ్డి గారికి రంగనాథ్ గారికి సంబంధించింది కాదు, మొత్తం మన సమాజానికి సంబంధించింది. ఎందుకంటే బెంగళూరులో పోయినసారి కరువు వచ్చేసి నీటికి మొత్తం ఇబ్బంది వచ్చింది. అలాంటి పరిస్థితి హైదరాబాద్కు రావద్దంటే ఇలాంటి చెరువులు నిక్షేపంగా ఉండాలి, ఉంటేనే ఆ పరిస్థితి రాదు. కానీ దురదృష్టవశాత్తు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల చెరువులు మొత్తం కబ్జాకు గురవుతుంది. ఆ మిగతా ప్రభుత్వాలు సరిగ్గా స్పందించకపోయినా ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక పటిష్ట ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి చెరువుల రక్షణ కోసం పూనుకుంటుంది కాబట్టి we are happy.
So మొత్తం మీద చూసుకోవచ్చు కదా, ఇది ఇక్కడ ఇవి ఇక్కడ హైదరాబాద్ పరిధిలో చాలా చెరువులు కూడా కబ్జాకి గురైనాయి. దాదాపుగా నాలుగు వందల పైన కూడా చెరువులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ చెరువుల్లో కూడా దాదాపుగా అరవై డెబ్బై శాతం వరకు కూడా చెరువులు కబ్జా అయినాయి. కానీ ఈ ప్రభుత్వం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా పదిహేను పది సంవత్సరాలు పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఏవైతే చెరువులు కబ్జా చేసి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మిస్తున్నటువంటి వాళ్ళు కబ్జాదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరిపైన కనీసం ఈ ప్రభుత్వం అయినా సరే చొరవ తీసుకొని చెరువులను నిర్మి నిర్మూలించే విధంగా చెరువుల స్థలాల్లో బఫర్ జోన్ ఎఫ్టీఎల్ స్థలాల్లో ఎవరైతే అక్రమంగా బిల్డింగ్స్ కడుతూ ఉంటారో, ఎవరైనా నిర్మించబడుతుంటాయో, ఎవరైనా కట్టిన వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి కూడా మేమున్నామని చెప్పేసి ఏవి రంగనాథ్ వారికి భరోసా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా సరే చెరువులను కబ్జా చేస్తే వాళ్ళపైన పూర్తిగా మాటల్లో కాదు చేతులతోనే భారీగా యంత్రాంగాన్ని తీసుకొచ్చి ఆ కూల్చివేయడమే మా పని అని చెప్పేసి కూడా ఏవి రంగనాథ్ కూడా గట్టిగా ఒక వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. చిన్న పెద్ద అని తేడా లేకుండా రాజకీయ ప్రముఖులు, నేతలు ఎవరైనా సరే చెరువుని కబ్జా చేసి ఏదైనా సరే బిల్డింగ్ కడితే ఖచ్చితమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా మాదాపూర్లో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేస్తున్నారు. దాదాపుగా కంప్లీట్ అయిపోయింది. ఆ చూసుకోవచ్చు, ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ మాత్రమే మిగిలిందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా భారీ బలగాలతో ఇక్కడికి వచ్చి యంత్రాంగాలతో కూల్చివేయడం జరిగింది. పోలీసు బందోబస్తు కూడా ఇక్కడికి వచ్చేటువంటి ఆ ప్రధాన రహదారుల్లో ఎవరైనా సరే పబ్లిక్ ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు కూడా ప్రత్యామ్నాయ మార్గాల్లో వాళ్ళని వెళ్లే విధంగా అయితే పోలీసులు చొరవ తీసుకుంటున్నారు. అలాగే చూసుకోవచ్చు, హైదరాబాద్ వ్యాప్తంగా ఓఆర్ఆర్ పరిధిలో కూడా రెండు వేల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎక్కడైనా సరే చెరువులను కబ్జా చేసి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఎవరైనా సరే అక్రమ నిర్మాణాలు చేపడితే మాత్రం వారిపైన పూర్తిగా చర్యలు తీసుకునే పనిలో అయితే మేము నిమగ్నం అయిపోతున్నాం అని చెప్పేసి ఇటు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అయితే చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, ఇప్పుడైతే ప్రస్తుతం అయితే కన్వెన్షన్ ని పూర్తిగా పూర్తి స్థాయిలో కూల్చగొట్టడం అయితే ఇక్కడ విజువల్స్ లో చూసుకోవచ్చు. సో చూసుకోవచ్చు కదా, చెరువునైతే పూర్తిగా మన నగర వ్యాప్తంగా అయితే చెరువులు పూర్తిగా విస్తీర్ణం లేకుండా చేస్తున్నారు అక్రమంగా. చాలా వరకు కూడా చూసుకోవచ్చు, కొంతమంది అయితే ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా మంది కూడా చెరువులో కడుతున్నారా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని తెలియకుండా కూడా కొందరు కొందరు కొనుగోలు కూడా చేస్తున్నారు. సో కొనుగోలు చేయడం వల్ల వాటిని కూడా రీసెంట్ గా చూసుకోవచ్చు, చందానగర్ ప్రాంతంలో కూడా ఆ చెరువు దగ్గర ఎవరైతే ముగ్గురు మూడు బిల్డింగ్లు కూడా ఒకేసారి కూడా కూల్చగొట్టడం జరిగింది.
అయితే కొందరు కూల్చి కొందరు కూల్చకపోతే వేరే అందరు కూల్చి నిన్నే కదా
వాళ్ళు కూడా అప్పులు చేసి కూడా ఆ బిల్డింగ్స్ కూడా నిర్మాణం చేపడుతున్నారు. ఆల్మోస్ట్ గృహ ప్రవేశం ఉంది ఒక నెలలో అన్ని ఆ లోపే అక్కడ బిల్డింగ్ అక్రమంగా కడుతున్నారు అక్రమంగా కడుతున్నారు.
మేము కమిషనర్ గారు డిమాండ్ చేసినప్పుడు పేదోళ్ళు పేదలు ఎకరా రెండు ఎకరాలు మూడు వందల రూపాయల ప్లాట్లు, ఆ ప్లాట్లు కూడా రెవెన్యూ జిహెచ్ఎంసీ చేసిన అధికారులు అక్రమంగా లేఅవుట్లో చేశారు.
ఎన్ఓసీలు ఉన్నాయి, ఆల్మోస్ట్ గవర్నమెంట్ నుంచి కూడా అన్ని పర్మిషన్స్ తీసుకున్నారు. ఎన్ఓసి అలాగే చూసుకోవచ్చు హెచ్ఎండి రెవెన్యూ టౌన్ ప్లానింగ్ అందరూ అధికారులు పర్మిషన్ ఇస్తేనే ఒక బిల్డింగ్ నిర్మాణం చేస్తారు.
అమాయకులు నేరుగా చూడాలి, ఉన్న వాళ్ళు దూరంగా చూడాలి, బడాబాబులు కబ్జా కబ్జా నేరుగా చూసి
కానీ అన్ని పర్మిషన్స్ మరి ఏవైనా అవకవత అవకతవకలు జరిగి ఆ పేపర్స్ తీసుకొని అక్కడ బిల్డింగ్స్ నిర్మాణం చేస్తున్నారా, వీటన్నిటిపైన అక్కడ పూర్తిగా విచారణ చేసి అక్కడ నోటీసులు ఇచ్చిన తర్వాతనే ఇక్కడ బిల్డింగ్స్ కూల్చగొట్టడం జరుగుతుంది.
రాబోయే రోజుల్లో బాగుపడుతున్న వాళ్ళకి కనిపించాలి. డబ్బులకు అమ్ముడు పోయి
మొత్తం ఇదైతే హైడ్రా దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. దాదాపు నెల రోజుల నుంచి కూడా ఎక్కడైతే చెరువులు కబ్జాలు అవుతున్నాయో, ఎక్కడైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మాణం చేపడుతున్నారో వాట వాళ్ళందరిపైన కూడా ఏకంగా దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు.
వాళ్ళు ముగ్గురు మాది కాదని చెప్పేసి చెరువులో నేను ఒక కందికుంట నుంచి ఆ నాల మొత్తం నలభై ఫీట్ల నాల మొత్తం నమిలి పడేశారు. నాల మొత్తం.